ఈరోజు బీసీల సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి ఆవుల కృష్ణ గారి సారథ్యంలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలందరూ కూడా మమేకమై ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకాలి. తద్వారా బీసీ నాయకులతో పాటు పార్టీ సూచించిన ప్రతి వ్యక్తిని గెలిపించుకోవాలనే లక్ష్యంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో బీసీలు అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు, అనేక రకాల కేసులు పెట్టించుకున్నారు, అనేక రకాల ఇబ్బందులు పెడుతూ జైల్లో పాలు చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దింపడం కోసం ఈరోజు బీసీలందరూ కూడా ఐక్యమత్యం కావాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు సమావేశం ద్వారా అందరూ ఐక్యమత్యంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతా ఉంది. తద్వారా తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత బీసీలకి గతంలో ఉన్నటువంటి 34% రిజర్వేషన్ తిరిగి తీసుకొచ్చేటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్ తీసుకొచ్చే కార్యక్రమం తీసుకురాబోతున్నాము. అదేవిధంగా చట్టసభల్లో కూడా 33% రిజర్వేషన్ తీసుకొచ్చే కోసం ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. దాంతోపాటు బీసీల కోసం ఈరోజు 5 సంవత్సరాల కాలంలో 1,25,000 కోట్ల బడ్జెట్ని రూపొందింపజేసి బీసీలకి అత్యధికంగా నిధులు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా తీసుకురాబోతున్నాము. దాంతోపాటు 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ప్రతి బీసీకి కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమంతో పాటు వాళ్ళు ఆర్థికంగా ఎదుగుదల చేసే కోసం ఆర్థిక సాయం అందిస్తూ, అదేవిధంగా బీసీల కోసం, ఎందుకంటే ఈ యొక్క 5 సంవత్సరాల పాలనలో బీసీలు ఎక్కడికక్కడ కేసులు పెట్టించుకొని ఎదుర్కొని చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి బీసీలకు ప్రత్యేకమైనటువంటి సంరక్షణ చట్టం తీసుకురాబోతున్నాము. అదేవిధంగా బీసీలందరూ కూడా ఎక్కువ శాతం ఇంకా బాగా వాళ్ళకి స్థానిక సంస్థల్లో టికెట్ ఇచ్చే కోసం ప్రయత్నం చేసినటువంటి భాగంలో అనేక సంస్కరణలు తీసుకురాబోతున్నామని చెప్పి తెలియజేసుకుంటాము. ఖచ్చితంగా బీసీలందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ వెన్నంటి ఉంటారు. బీసీలు కావాల్సిన అన్ని సదుపాయాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకోబోతా ఉంది. ఎందుకంటే దాదాపుగా 159 కులాలు ఉన్నాయి. 159 కులాలకు కూడా న్యాయం చేసేటువంటి కార్యక్రమం రూపొందింపజేసుకుని తద్వారా అందరికీ సమానంగా వాళ్ళకి రావాల్సినటువంటి వాళ్ళ వాటా అందరూ కూడా పూర్తి స్థాయిలో అందజేసి వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా సమాజంలో మంచి స్థానం తీసుకునేదాని కోసం తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క బీసీతో పాటు అందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఖచ్చితంగా గెలిపిస్తామనేటువంటి ఒక ఆలోచన ముందుకు వచ్చారు. ఎందుకంటే రాష్ట్రంలో ఒక విధ్వంసకర పరిపాలన జరిగింది. ఈ పరిపాలన తొలగిపోవాలి, తిరిగి చంద్రబాబు ముఖ్యమంత్రి రావాలి, అప్పుడే మనకి భవిష్యత్తు ఉంటుందనే లక్ష్యంతో అందరూ కూడా ఈరోజు కలిసిమెలిసి మేము చేస్తున్న ప్రచారంలో చూస్తుంటే ఎక్కడికక్కడ మహిళలు, యువకులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి సంఘీభావం